రైతులకు అందరికీ నమస్కారం అన్న. చెప్పేది జాగ్రత్త. ఇక్కడ అయితే రెండు క్వింటాలు అయితే చికెన్ బిర్యానీ అయితే చేసినారన్న. బైక్ అయితే చాలా ఉన్నవి. ఇక్కడైతే వాళ్ళకుందా యాదో కంపెనీ అంటానా, ఆ కంపెనీ అయితే చేసినారు. జనం అయితే చాలా జనం అయితే వచ్చినారు చూడండి. అక్కడ ఎక్కడ చామలు అంతా చేసినారు బాగా. ఇక్కడ బైక్లు అయితే ఇట్లా పడింది అవి మన రైతులకి అయితే చెప్తున్నారు. ఇక్కడ చూడన్న, కార్లు, ట్రాక్టర్లు, బైక్ చాలా వచ్చినావన్న. అక్కడైతే తింటున్నారన్న చూడండి అన్న. మీకు అదే చూపి చూపించడానికి అయితే వెళ్తున్నాను. రానా పోదాము. అయితే ఇట్లా ఉందారు. మామ అయితే బిర్యానీ పెట్టుకున్నాము చూడండి ఫ్రెండ్స్. పెరుగు, ఉల్లిగడ్డ, నిమ్మకాయ వేసినారు అక్కడ. అది చికెన్ ముక్కలు అయితే ఇట్లా ఉన్నవి. చాలా అయితే చేసినారు. చాలా ప్రజలు అయితే వస్తున్నారు జనాలు. మనకైతే సంతోషంగా ఉంది. చాలా రైతులు అయితే తింటున్నారు. మా వీడియో మాస్టర్ అక్కడ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్, తింటున్నాడు మన వీడియో మాస్టర్ అక్కడ. ఇక్కడ చాలా అక్కడైతే మరి రెడ్డి వాళ్ళకైతే ఇది కేసరాబాద్ అన్నం చారు అయితే పెట్టినారు అక్కడ. ఇక్కడైతే చాలా ప్రజలు అయితే ఉన్నారు. చూపిస్తారు ఫ్రెండ్స్. ఇంకా ఇట్లా ఉన్నారు మనకి జనాలు. చాలా ప్రజలకైతే అన్నదానం ఇది బిర్యానీ అయితే చేసినారన్న. ముద్దు పాస్ అయింది దానికి. ఈ జనాలు అయితే ఇట్లా ఉన్నారు. ఇంకా చూడండి అన్న జనాలు మొత్తం చేను అయితే ముచ్చినారు. ఇంకా చూడండి అన్న, రండి ముందుకు రండి అన్న, రండి ముందుకు చూపిస్తాను. ఈ డేక్స్ అయితే కాలేదన్న మొత్తానికి. ఆ డేక్స్ అయితే ఉందన్న. ఈ డేక్స్ అయితే కనబడిచ్చిందన్న. అది క్వింటల్ ఉంటుందన్న. క్వింటాలు చాలా జనాలకైతే చేసినారు మనకి. ఒకటి ఇక్కడ చూపిస్తాను ఇంకా. ఇక్కడైతే మన స్వీట్ చేసినారు రెడ్డి వాళ్ళకి. ఉగ్గి అన్నం చారు అయితే చేసినాడు. మనకైతే బాగా బాగుంటుంది. రండి ఫ్రెండ్స్. ఇంకా చాలా చూడండి ఫ్రెండ్స్, అక్కడ పొలంలో దేని ఉంటారు, పొలం అయితే పోదాము. రండి ఫ్రెండ్స్.
ముప్పై ఎనిమిది నంబర్కు నీకు ఫోన్ చేసినాను.
ఏం నాలుగు ఇది ఏంటి చేసినారు అది?
ఇదే ఒక ముందు బాగా
అదే ఏం ఏం పనికి ఇది?
దండి మిరపకాయలు పెట్టినావు కదా, దానికోసమే ఇది.
ఇది మిరకాయ మిరపకాయ చాలా పట్టినావని అంటున్నాడు మన రైతు. రైతు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్.
పోయండి, చేనులకు పోదా, చేనులకు పో.
ఆనంద శిల్ప డిష్ అయితే చెప్ప కంపెనీ అంటున్నా, అదైతే పాస్ అయింది. ప్రజలకైతే మనం నాన్ వెజ్ నాన్ మామూలు అయితే తిన రెడ్డి వాళ్ళకైతే మన ఇది మామూలు చేసేసి స్పీడ్ అయితే చేసినారు. మిరప తోట అయితే పండిందన్న. రెండు చూపిస్తాను మిరప తోట ఇట్లా ఇట్లా పండిందన్న. కాయ అయితే పర్లేదు అంటున్నారన్న. అది అందుకే పాటిచ్చినారు ఇక్కడ అయితే. ఇట్లా ఉందన్న మనకైతే ప్రజలకైతే బాగుంటుంది.
చెప్పినా కదా, మన రైతులు కూడా వస్తున్నారు అక్కడ చూడడానికి అయితే చాలా బాగా చాలా మంది వచ్చినారు మన రైతులకి. ఇట్లాంటి నన్ను ఎక్కడైతే చూసలేదన్న, మన రైతులకి చాలా ఉపయోగం అయితే చేసినారు మంచిదికి. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ కూడా పెట్టండి. ఇలా ఈ ఈ ఖర్చు చాలా ఖర్చు పెట్టిందన్న, వాళ్ళకైతే లాభం అయితే వచ్చింది. సుమారుగా ఆరు లక్షలు పెట్టిందన్న. ఇది ఇది అంతా ఫుడ్ మనకి సప్లై ఆయనకి రెడ్ వాళ్ళకి మామూలు అన్న ఉగ్గి స్వీట్ అన్న వాళ్ళకి మనకైతే మనకైతే బిర్యానీ చేసినారన్న. <coughs> మేమైతే తిన్నాము. మీకు ఆ ఇది వీడియో పెడతాను. కడుపు ఫుల్ అయిందన్న, బాగా సంతోషంగా ఉంది. ఇలాంటి పంట పండితే మనకు కూడా బాగుంటుందా. ఇది కంపెనీ పేరు అన్న, రైతు కోసం చాలా కష్టపడినారు. ఆ కంపెనీ కంపెనీ పేరు కూడా మీకు పెడతాను యూట్యూబ్ ఛానల్లో, అది కొట్టండి అన్న. మీకు తెలియకుండా కామెంట్ కూడా పెట్టండి అన్న. అన్న చాలా మంది చూసారా, లైక్ కొట్టడం లేదన్న. ఏం చేస్తామన్నా మా FARMAR SHIVA అనేది మీకు ఎగతాళంగా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, ఇంకా పెడతానన్న మీకు వీడియోలు మంచి మంచి.